తొమ్మిదవ తరగతి మూడవ పాఠం వలస కూలి కవి పరిచయం. కవి డాక్టర్ ముకురాల రామారెడ్డి. జననం జనవరి ఒకటి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది, మరణం ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల మూడు. జన్మస్థలం నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం ముకురాల గ్రామం. రచనలు: మేఘదూత అనే అనువాద కవిత్వం, దేవరకొండ దుర్గం, నవ్వే కత్తులు అనే దీర్ఘకవిత, హృదయశైలి అనే గేయ సంపుటి, రాక్షస జాతర అనే దీర్ఘకవిత, పరిశోధనా పత్రాల సంకలనమైన ఉపరిశోధన, తెలుగు సాహిత్య నిఘంటువు, విడిజోడు. వీరి పరిశోధనా గ్రంథం ప్రాచీన తెలుగు కవిత్వంలో కవితాత్మక భావ పరిణామం మొదలైనవి. ముకురాల వారికి వచ్చిన సత్కారాలు: ప్రాచీన తెలుగు కవిత్వంలో కవితాత్మక భావ పరిణామం అనే అంశంపై పరిశోధనా గ్రంథం సమర్పించి డాక్టరేట్ పొందారు. వీరి విడిజోడు కథకు కృష్ణాపత్రిక వాళ్ళు ద్వితీయ బహుమతిని ఇచ్చారు. ఆకాశవాణి ఢిల్లీ వారు ఆంధ్రప్రదేశ్ నుండి పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో జాతీయ కవిగా గుర్తింపునిచ్చి సన్మానం చేశారు. ముకురాల రామారెడ్డి గారు సమకాలీన అంశాలను ప్రతిబింబించే కవితలు, పద్యాలు, పాటలు, కథలు, వ్యాసాలు రాశారు. సామాజిక స్పృహ, సమస్యల పట్ల స్పందించే గుణం కలిగి సాహిత్య, సాంస్కృతిక రంగాలతో పాటు ఎన్నో ఉద్యమాల్లో ప్రత్యక్షంగా పాలు పంచుకున్న కవి డాక్టర్ ముకురాల రామారెడ్డి.